హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Ramu property channel. First time మన ఛానల్ వస్తున్నారు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఓకే అండి, thank you. ఇప్పుడు మీకు చూపించే లొకేషన్ వచ్చేసి శ్రీనగర్ కాలనీ, రోటరీనగర్ అండి. రైట్ సైడ్ వెళ్తే మనకి రోటరీనగర్, లెఫ్ట్ సైడ్ శ్రీనగర్ కాలనీ అండి. ఈ సరౌండింగ్లో ఇండ్ల మధ్యలో మంచి ప్రైమ్ లొకేషన్లో ఓపెన్ ప్లాట్ అమ్మకానికి వచ్చిందండి. ఇదండి ఫ్లాట్ వచ్చేసి. ఇది టోటల్ ఫ్లాట్స్ వచ్చేసి 144.5 గజాలండి. 144.5 స్క్వేర్ యార్డ్స్ అండి. ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ అండి. ఇంకో ప్లస్ ఏంటంటే దీనికి Full LRS పేడ్ ఉందండి. ఇల్లు కట్టుకోవడానికి మంచి ప్రైమ్ లొకేషన్, ఇండ్ల మధ్యలో ఉంది కాబట్టి. ఫేసింగ్ వచ్చేసి 28.9 అండి. డెప్త్ వచ్చేసి 45 అండి. మామూలుగా మ్యాప్ పరంగా చూసుకుంటే 50 డెప్త్ అండి. దానికి సెట్ బ్యాక్ తీస్తే మనకి 45 వస్తుందండి. 28.9, 45 కొలతలతో 144 గజాల, 144.9 గజాల ఉత్తరం ఫేసింగ్ ప్లాట్. ఇంకో ప్లస్ ఏంటంటే Full LRS పేడే ఉందండి. మనకి ఈ ఫ్లాట్ మనకి గజాలకు కాకుండా గుండు గుత్తాగా 60 లక్షలకు అమ్మకానికి వచ్చిందండి. ఈ శ్రీనగర్ కాలనీ రోటరీనగర్లో ల్యాండ్ కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఇది మనకి గజాలకు కాకుండా గుండు గుత్తాగా 60 లక్షలు చెప్తున్నారండి. దీంట్లో కొంత నెగోషియేషన్ ఉంది, వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు అండి. మెయిన్ రోడ్ నుంచి మనకి 250-300 మీటర్స్ ఉంటుందండి. వాకబుల్ డిస్టెన్స్, ఇళ్ళకి దగ్గరలో ఉంటుంది, రోడ్డు కూడా దగ్గరలో ఉంటుంది. ఉత్తరం ఫేసింగ్ అండి. కాబట్టి కాల్స్ మార్క్ ఫోన్ చేయండి. ఓకే అండి, thank you, thank you very much.